Nerrepalli బీజేపీ అభ్యర్థిగా సర్పంచ్గా బలపరిచిన Orsu Hemalatha గొడ్డెల శ్రీహరి మీ ముందుకు వస్తున్నా. మీరు ఆశీస్ ఆశీర్వాదం ఇస్తారనే వస్తున్నా. ఇంతకుముందు కూడా లాస్ట్ టైం ఒకసారి ఎంపీటీసీ చేసిన, ఒకసారి సర్పంచ్ చేసిన, ఓడిపోయినా. మీరు కూడా బాగానే మంచిగా ఓట్లతో మీరు దీవించారు. అంటే ఊరు సమస్య కోసంకే నేను వచ్చిన. నా ఎజెండా ఏంటంటే, నేను ఇక్కడ సిగ్నల్ ఒకటి లేదు. సిగ్నల్ రాకముందు కూడా, అప్పుడు సిగ్నల్ ఉండే, సిగ్నల్ రాకముందు కూడా ఊరి ఊర్లో కొన్ని మోరీలు ఏడు ఉండే, అట్లే మోరీలు ఉండే, లైట్లు లేకుండే, చేద్దామన్నా అని ఎవరు సమస్య అనే నాదుడు కూడా పట్టించుకోపోయేది. నా కోరిక అదే ఉండే, అది నెరవేరుతామని వచ్చిన. ఇంకోటి నా ఏజెంట్ ఏంటంటే, ఒక టవర్ ఒకటి వేపిస్తా, నేను గెలవంగానే మూడు నెలలకే ఒకటి కేంద్ర మంత్రి హామీ ఇచ్చిండు, ఒక అంబులెన్స్ వస్తుంది. నా సొంత నిధులతో నేను జీ అది డ్రైవర్ కూడా పెట్టుకొని మీకు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. ఒకటి కమిటీ హాల్ కట్టిస్తున్నా, ఫంక్షన్ చేసుకోనికే. ప్రతి గ్రామాల సర్పంచ్ జీతం నుంచి వచ్చిన పైసలు కూడా అవి కూడా ఏదో ఎవరన్నా కార్యక్రమం, ఇంట్లో కార్యక్రమం అయితే కూడా నా అవి సరిపోతే కూడా నేను ఇవి ఇవి కావాలయ్యా అంటే కూడా అవి కూడా ఇస్తాను నేను. ఎలాంటి మీరు అడగని కూడా అవకాశం ఉంటుంది, అరే ఇది చేయించుకోవచ్చు అని కూడా మీరు మీరు దర్జంగా అడగొచ్చు. నా గుర్తు ఉంగరం గుర్తు, ఫస్ట్ ఫస్ట్ గుర్తు వచ్చింది ఉంగరం గుర్తు. ఉంగరం గుర్తుకు వేసి గెలిపిస్తారని మీ పాదాల వందనాలు చేస్తున్నా. ఆ అక్కలు, అమ్మలు, అన్నలు, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ, నా నాన్నలు, నా అమ్మలు అందరూ ఆశీర్వదిస్తారని నమస్కరిస్తే మీ పాదాలకు అందరికీ నమస్కారం చేస్తున్నా. ఈ హామీలు అయితే నెరవేరుస్తా. ఇంతవరకు ఇంతవరకు ఎవరికి చెప్పలే, ఈ ఫస్ట్ టైం చెప్తున్నా. మేనిఫెస్టో కంపల్సరీ విడుదల చేస్తున్నా, ఇది చెప్తున్నా అందరికీ, ప్రజలకు అందరికీ చెప్తున్నా. ఈ నేను గెలిచిన మూడు నెలలకే టవర్ కూడా వస్తుంది. నాకు కేంద్ర మంత్రి కూడా హామీ ఇచ్చిండు. ఇంకోటి ఇంకో ఎంపటే కమిటీ వాళ్ళకు కొబ్బరికాయ కొడతారు. ప్రజలకు విజ్ఞప్తి, ఇంతకుముందుకు ఎంతోమంది ఏ పార్టీ ఆ పార్టీ ఈ పార్టీ అని కూడా మీరు అందరికీ అవకాశం ఇచ్చారు. మాకు ఒక్కసారి కూడా అవకాశం ఇవ్వలేదు, ఒక్కసారి అవకాశం ఇచ్చండి. ఎందుకంటే రెండు సార్లు ఓడిపోయిన అభ్యర్థిగా మీరు చేతులు వచ్చి దండం పెడుతున్నా, నేను చేసి చూపిస్తా. ఏ సమస్య అయినా మీరు అడగ అడగని కూడా అవకాశం ఉంటుంది. ఒక్కసారి నా మా మేము ఒక్కసారి మాకు అవకాశం ఇస్తే మీరు ఏందో మేము మేము నిరూపించుకుంటాం. ఏ సమస్య వచ్చినా ఎప్పుడు అందుబాటులో ఉంటా. ఇప్పుడు కూడా ఓడిపోయినా సరే ఏ ప్రతి దానికి అందుబాటులో ఉన్నా మీరు ఆశీర్వదిస్తారని, దీవిస్తారని నమస్కరిస్తున్నా. నా గుర్తు ఉంగరం గుర్తు, ఫస్ట్ వాడు ఉంగరం గుర్తు, ఉంగరం గుర్తు ఓటేయాలని దీవించాలని ఒక్కసారి నా ఎన్నిసార్లు రెండు సార్లు ఓడిపోయినా ఒక్కసారి నాకు దీవించాలని చేతులు వేసి నమస్కరిస్తున్నా.